హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చాను. ఈరోజు నా లంచ్ మెనూ వచ్చేసి ఫుల్గా ప్రోటీన్తో నిండిపోయి ఉన్నదనమాట. నాన్ వెజ్ మెనూయే, బట్ ఫుల్గా ప్రోటీన్ రిచ్ ఫుడ్ అనమాట. సో అది నేను ఎలా చేశాను అనేది చూడడానికి ముందు అసలు ఏం చేశాను అనేది చూపిస్తాను. అసలు మెయిన్ కర్రీస్ వచ్చేసి ఎగ్, అదే గుడ్లు మునంకాడ కర్రీ చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి చికెన్ కర్రీ ట్రెడిషనల్ స్టైల్, అంటే మా ఊర్లోని, మా అత్తగారి ఊర్లోని ఇలా ఈ విధంగా చేస్తారు. ఆయిల్ కూడా ఎక్కువగా పడదన్నమాట, చాలా తక్కువ ఆయిల్ వేసి చేస్తారు. ఎంత బాగుంటుందో క్విక్గా ఇలా వండేయచ్చు ఇది ఈ చికెన్ కర్రీని అయితే. సో ఇది నా స్టైల్లోనే నేను చేశాను. అండ్ మనకి ఫుడ్కి ముందు ఫైబర్ తినాలి అని అంటున్నారు కదా, ఏమండి డైట్లు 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 డైట్ల కోసం చాలా కాంట్రవర్సీ నడుస్తుంది ఇప్పుడు మనకి యూట్యూబ్లోని. నేను ఒకటి చెప్పనా అండి, మనకి పాతకాలంలోని ఈ డైటింగ్ల గురించి, ఈ ఫాస్టింగ్, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, ఈ రకరకాల రైస్లు, మిల్లెట్స్ ఇలాంటివి ఏమీ లేదు. ఉండేవి రాగి జావ ఎక్కువగా తాగేవారు, జొన్నలన్నం తినేవారు, గంటన్నం తినేవారు, ఇవి ఎక్కువ ఉండేవి. ఇవే నేను ఇంతవరకే విన్నాను. ఇప్పుడు ఏంటంటే రకరకాల డైట్లు వచ్చేసాయి. Because ఎందుకంటే మనకి జంక్ ఫుడ్ ఎక్కువగా తింటున్నారు జనాలు. ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా మా ఇండియా వైజ్ చూసుకుంటే ఇండియా వైజ్ 70% జంక్ ఫుడ్ జనాలు ఎక్కువగా తింటున్నారు. బయట వేరే ఊర్లకి వెళ్ళి అక్కడ మన చేతులతో మనం వండుకోలేక బయట నుంచి తీసుకొచ్చిన ఫుడ్, ఈ ప్లాస్టిక్ వాడకం, వీటి వల్ల ఏంటంటే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. దానివల్ల ఇప్పుడు ఏంటంటే డైటింగ్లని ఇప్పుడు వచ్చినాయి కదా. సో ఏంటంటే మ్యాక్సిమం మనకి చేతిలో ఉన్నంత వరకు పాతకాలం పద్ధతులు పాటిస్తే సరి. వేళ ఉంటుండగానే, అంటే సూర్యుడు ఉంటుండగానే భోజనం చేసేయడం, ఈ లోపలే భోజనం చేసేసేయడం, చక్కగా ఆయిల్ తక్కువగా వేసి మంచి హెల్దీ ఫుడ్, కలగాయ కూరలు వండుకోవడం, వెజ్జో నాన్ వెజ్జో ఏదైనా సరే హెల్దీ ఫుడ్ తినడం, అప్పటికప్పుడు తినేసేయడం, ఎక్కువగా పని చేయడం, శారీరక శ్రమ. ఇప్పుడు జిమ్ములు వచ్చేసాయి కానీ అప్పుడండి ఎండలో ఒళ్ళు కందిపోయేటట్టు పనులు చేసేవారు. సో అంతలా అవసరం అవ్వకపోయినా చిన్న చిన్న మూమెంట్స్తో ఎక్కువ పని చేయడం, షుగర్లు మైదాలు తినకుండా, ఈ గోధుమ పిండి ఇంకా పిడుపులు, రాగి పిండితో పిడుపులు, పాతకాలం వంటలు బోల్డ్ ఉంటాయి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే. అవన్నీ ఎప్పటికప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వండుకొని తింటే తిన్నదే తిన్నట్టు ఉండకుండా కొద్దిగా మంచిగా నోటికి రుచిగా అనిపిస్తుంది. అప్పుడు జంక్ ఫుడ్, బయట ఫుడ్ వైపు వెళ్ళదనమాట. మెయిన్ మన ఇంట్లో మనం వండుకోవడానికి బద్దకించకుండా మనం తింటే ఓకే. ఇప్పుడు ఇడ్లీలు, దోశలు అవి ఓకే, అవి కూడా బయట తినకూడదు. బట్ ఒక్కొక్కసారి అవ్వదు, నాకే అవ్వదు. సో అందుకే అప్పుడప్పుడు నేను బయట తింటూ ఉంటాను. బట్ మిగతా జంక్ ఫుడ్ అది మ్యాక్సిమం మానేసి ఇంట్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్, నాన్ వెజ్ తిన్నోళ్ళు నాన్ వెజ్ తింటే చక్కగా టైంకి తినేసి టైంకి చక్కగా నిద్రపోతే హాయిగా హెల్తీగా ఉంటాము, సన్నంగా కూడా ఉంటామండి, వెయిట్ గెయిన్ అవ్వము. సో అదే నాకు తెలిసి మంచి డైట్ నాకు తెలిసి. సో అన్నాన్ని కొద్దిగా తగ్గించాను నేను ఈ మధ్య. అన్నానికి ముందు ఫైబర్గా ఈ క్యాబేజీ జాతి అన్నమాట ఇది. క్యాబేజ్ అంత గట్టిగా ఉండదు, నోట్లో పెట్టగానే కరిగిపోద్దు. అది నేను తింటున్నాను అనమాట ఫుడ్కు ముందు. ఇంక ఇప్పుడు వీడియోలోకి రెసిపీస్ ఎలా చేయాలో చెప్తానండి. చాలా ఈజీ రెసిపీస్, చాలా తొందరగా అయిపోద్ది, తక్కువ ఆయిల్ పడతాయి అండ్ నోటికి చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే స్టవ్ మీద గుడ్లు పెట్టేశాను. గుడ్లు ఉడికితాయి, గుడ్లు మునంకాడికి. ఈ లోపల చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మనం ఏ తపాల్లో అయితే వండుకోవాలి అని అనుకుంటున్నామో డైరెక్ట్గా ఆ తపాల్లో ఫస్ట్ అయితే ఆయిల్ పోసేసుకోవాలి.
ఆ తర్వాత బాగా కడిగిన చికెన్ని అందులో వేసుకోవాలి. మీడియం సైజ్ ముక్కలు నేనైతే 3/4 కేజీ వరకు తీసుకున్నానండి. మ్యాక్సిమం బోన్లెస్ తీసుకుంటే మంచిది అని అంటున్నారు కదా, అందుకనే బోన్లెస్ పీసెసే ఎక్కువగా వాడుతున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు ఇక్కడే వేసేయాలి, రుచికి సరిపడా కారం కూడా ఇక్కడే వేసేయాలి. అలాగే చిటికెడు పసుపు వేసేసి బాగా కలపాలి. మనకి ఈ స్టైల్ కూర ఏంటంటే పల్లెటూరు స్టైల్, అంటే మా ఊరి స్టైలు వంట అనమాట. చికెన్లు కానీ కాయగూరలు కానీ ఇలాగే చేస్తారు. ఈజీగా అయిపోతుంది అండ్ ఎక్కువ ఆయిల్ పడదు. మెయిన్ అదొకటి నాకు నచ్చుద్ది అనమాట ఈ స్టైల్, అందుకనే నేను ఇలా చేస్తున్నాను. ఆ తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు వేయాలి. బట్ నా దగ్గర పెద్దది ఒకటి ఉన్నది, అందుకే వేస్తాను. 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో ఇంకొకటి ఏంటి అంటే మనకు అన్నీ కూడా తక్కువ పడతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పులు, కారాలు అన్నీ తక్కువ పడతాయి. అలాగే 2 మీడియం సైజు టమాటాని ప్యూరీలా చేసేసి నేను వేసేసాను. టమాటా ముక్కలు వేసుకున్నా పర్వాలేదు. కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు దీన్ని పూర్తిగా కలుపుతూ ఉండాలన్నమాట. మనకి ఎంత ఓపిక ఉందో అంతవరకు మనం అంతవరకు కలపాలి. అందులోనే ఈ కూర రుచి అనేది పెరుగుద్ది అనమాట. అలా కలిపిన తర్వాత టైం ఉంటే మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవచ్చు, లేదు అంటే వెంటనే స్టవ్ మీద పెట్టుకోవచ్చు, ఏమీ అవ్వదు. ఇంక ఈ లోపల గుడ్లు మునంకాడ కోసం నా స్టైల్ అనమాట ఇది. చికెన్ కర్రీ వచ్చేసి మా ఊరి స్టైలు, మా ఊర్లో పెద్దలు బాగా చేస్తారనమాట. ఇది వచ్చేసి నా స్టైల్ చికెన్ కర్రీ, అదే గుడ్లు మునంకాడ నా స్టైల్ అనమాట. సో మునంకాడలు వచ్చేసి ఫ్రెష్ మునంకాడలు మా మావయ్య చెట్టువి తీసుకొచ్చాడండి, ఆర్గానిక్ మునంకాడలు. సో వాటితో గుడ్లు మునంకాడ వండుదామని వండుతున్నాను.
అయితే ఇది మ్యారినేట్ అయింది. ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసేలోపు మ్యారినేట్ అయింది. ఇది చికెన్ కర్రీ స్టవ్ మీద పెట్టేస్తున్నాను. చికెన్ కర్రీ స్టవ్ మీద పెట్టి ఒక గ్లాసుడు వాటర్ వేసి ఒకసారి గరిటతో అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మంచిగా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ అనమాట. హై వద్దు, లో అస్సలు వద్దు అనమాట. హైలో పెట్టినా పర్లేదు, మీడియం ఫ్లేమ్ మీద అలా ఉడకాలి. నాకు చిన్న ఈ స్టవ్ ప్రాబ్లం ఒకటి ఉందండి, ముందు స్టవ్. సో అందువల్ల అటు ఇటు తిప్పుతున్నాను కర్రీని, అంతే, ఇంకేటి లేదు. ఇక్కడ నేను గుడ్లు మునంకాడ కోసం ఒక కళాయి తీసుకొని అందులోని నూనె వేసి 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసి, సారీ 2 టీ స్పూన్లు జీలకర్ర వేసి, మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసి కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసేసి అందులోనే కొద్దిగా ఉప్పు, తొందరగా మగ్గడానికి ఉప్పు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఉల్లిపాయలు బాగా పింక్ షేడ్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేస్తూ ఉండాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మునంకాడలు వేసేసాను. మొత్తం 3 మునంకాడలు మొత్తం అన్నీ వేసేసాను. ఇది ఏంటంటే మునంకాడ ఫ్లేవర్ ఎక్కువగా రావాలి అనేసి. అలాగే కొంచెం కలర్ కోసం పసుపు వేసాను, అలాగే ఉప్పు కూడా వేసాను. ఆ తర్వాత 5 టమాటాలు ప్యూరీలా చేసి వేసాను. దీనికి టమాటా ఎక్కువ ఉంటే బాగుంటుంది కర్రీ. టమాటా ప్యూరీ వేసేసి కారం కూడా వేసేసి ఉప్పు కూడా వేసేసి ఒకసారి ఉప్పు అది అన్నీ రుచి చూసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి టమాటా ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, నార్మల్ మీడియం ఫ్లేమ్లో మగ్గితే సరిపోద్ది. ఈ లోపల చికెన్ మీడియం ఫ్లేమ్లో అలా పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అయిపోతుంది. ఇంకా చికెన్ నాది ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా టమాటా కొంచెం మగ్గితే సరిపోద్ది అన్నాను కదా, ఆ టమాటా మగ్గిందా తర్వాత గుడ్లు ఉన్నాయి కదా, అవి వచ్చేసి మధ్యకి కట్ చేసేసి వేసేస్తున్నాను. ఇంక తర్వాత వాటర్ పోసేసుకోవడమే. టమాటా ప్యూరీ చేశాను కదా, ఆ మిక్సీలోనే కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వరకు వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసుకోవడమే. ఇంక ఇది మూత పెట్టేసుకొని ఇంక తర్వాత చికెన్ సంగతి చూస్తున్నానండి. ఇలా కొంచెం గ్రేవీ ఉంటుండగా ఆపేసుకుంటే సరిపోతుంది, దగ్గరికి అయిపోద్ది. గ్రేవీ వెంటనే డ్రై అయిపోతుంది కదా, సో కొంచెం ఇది దగ్గరికి వస్తుంది అనమాట కూర. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా వాటరీగా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసుకుంటే గ్రేవీ ఉంటుంది. ఇక్కడ నాకు చికెన్ కూర అయితే అయిపోయింది.
ఇంకా లాస్ట్లో ఒక్కసారి రుచి చూస్తున్నాను అనమాట. ఇది కూడా కొంచెం గుడ్లు కూర కొంచెం దగ్గరికి అయ్యిందండి. నేను కొంచెం వేరే పనిలో ఉండి కొంచెం దగ్గరికి అవనిచ్చాను. కొంచెం లిక్విడ్లో ఉంటే సరిపోతుంది, మన అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. అండ్ ఈ రెండు కర్రీస్ కూడా రసంతో తిన్నా పప్పుచారుతో తిన్నా చాలా బాగుంటాయి. అంటే పప్పుచారుతో చికెన్ బాగుంటుంది, బట్ గుడ్లు కూర మాత్రం గ్రేవీతో తింటేనే సూపర్గా ఉంటుందన్నమాట. అండ్ నేను చెప్పాను కదా, ఇది ఇంట్లో అందరం ఇష్టంగా తింటున్నాము, సరే ఒకసారి ట్రై చేద్దాము ఎలా ఉంటుందని బాగానే సెట్ అయ్యింది. తింటుంటే బాగానే అరుగుతుంది, డైజెషన్ సిస్టమ్ బాగానే ఉంది. ముఖ్యంగా ప్రోటీన్ తినేటప్పుడు, ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినేటప్పుడు ఈ సలాడ్స్ అనేవి తింటే ఇంకా తొందరగా అరుగుద్ది అనమాట. మనకి ఫుడ్ కూడా తక్కువ వెళ్తుంది, క్యాలరీస్ అనేవి తగ్గుతాయి అనమాట. అంటే అది నేను ఎక్కడో విన్నదే, నా సొంత ఐడియా కాదు ఇది. బట్ నాకైతే నా బాడీకి బాగానే ఉందండి, కడుపుకు హాయిగా ఉంది ముందు సలాడ్ తిని ఫుడ్ అది తింటుంటే.
ఇంకా ఈ మెనూ పేరు నేనే పెట్టుకున్నాను స్టైల్గా, protein rich non veg menu అనమాట. అంటే ప్రోటీన్ ఎక్కువ, గుడ్లో ప్రోటీన్ ఉంటుంది, చికెన్ బోన్లెస్ పీసులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందులో కూడా ప్రోటీన్ ఉంటుంది. అండ్ మునంకాళ్ళు కలిసాయి, అది కూడా మంచిదే హెల్త్కి. అండ్ నేను ఈ వీడియో ఎందుకంటే షేర్ చేశాను, సింపుల్గా వండుకునే విధానం అనమాట. మనకి ఎప్పుడైనా సరే తొందరగా అయిపోయింది అనుకోండి, తొందరగా అవ్వాలి వంటలు అనుకోండి, ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. మెయిన్ అన్నిటికీ మించి ఆయిల్ తక్కువగా పడుద్ది. నేను షూర్గా చెప్తున్నాను, ఆయిల్ తక్కువగా పడుద్ది, రుచి అయితే అమోఘంగా ఉంటుంది. రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు ఈ స్టైల్లో వండుకొని తినండి, ఇంట్లో వాళ్ళు ఇది చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంది అని అంటారనమాట, ఖచ్చితంగా అంటారు. అందుకనే షేర్ చేశాను. నేను ఈ ప్లేట్లో ఎక్కువ అన్నం పెట్టాను కానండి, ఇంత అన్నం కూడా తినలేము ఈ సలాడ్స్తో తింటే. ఏదైనా సరే లంచ్ కానీ డిన్నర్ కానీ సలాడ్స్తో తింటే తక్కువ అన్నమైనా సరిపోతుందనమాట. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.